మరి నకిలీ వైద్యులని, వాళ్ళు ఏదో తెలియని వైద్యం చేస్తున్నారని చెప్పేసి అని మరి వారు అనడం శోచనీయం. ఎందుకంటే మేము కార్పొరేట్ స్థాయిలో వైద్యాలు చేస్తలేము. మా దగ్గర ఉన్నటువంటి మా యొక్క ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స కేంద్రంగా గ్రామీణ ప్రాంతం లోపల మరి ఇప్పుడైతే కొన్ని ఊర్లకు రోడ్లు, అదేవిధంగా కరెంటు కానీ రహదారులు కానీ ఇప్పుడు ఉన్నాయి. కానీ 20-30 సంవత్సరాల కింద, 50-60 సంవత్సరాల కింద మరి మా పెద్దలు, మా పూర్వీకులు, మా సీనియర్స్ మరి గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం కొనసాగించాలంటే గ్రామీణ ప్రాంతాల్లో అంటే ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ దీపాలు కూడా కరెంట్ లేని గ్రామాల లోపల రహదారులు వెళ్ళాలంటే కూడా బస్సులు కానీ ఆటోలు కానీ పోలేని పరిస్థితి లోపల ఎడ్ల బండ్ల రహదారుల ఆ సమయం లోపల కూడా మా సీనియర్ వైద్యులు ఈ యొక్క వైద్యం మరి గ్రామీణ ప్రాంతం లోపల మరి సీజనల్ వ్యాధిగా డయేరియా కానీ కలరా కానీ ఇటువంటి టైఫాయిడ్ మలేరియా అటువంటి ఏదైతే వ్యాధులు వచ్చినాయో పేద ప్రజలకు మరి సేవ చేసుకుంటూ రాత్రి అనక పగలనక వారు డబ్బులు ఇస్తారా ఇయ్యరా అనే లెక్క లేకుండా మరి ఫీజులు లేకుండా మరి వైద్యం చేయాలి. మాకు వచ్చిన పేద ప్రజలకు మాకు తెలిసిన మా పరిధి లోపల మాకున్నటువంటి పరిజ్ఞానాన్ని మరి మేము నేర్చుకున్న వైద్యాన్ని విద్యని మరి గ్రామీణ ప్రాంతాల పేద ప్రజలకు వైద్యం చేసి వారికి సేవ చేస్తున్నామనే ఒక కృతజ్ఞ భావంతో మేము గ్రామీణ ప్రాంతాల్లో దాదాపుగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి వైద్యం చేస్తున్నాం. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న మన రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మరి చట్టబద్ధత కల్పిస్తాం ఆర్ఎంపీ డాక్టర్లకు, వారికి కావాలంటే ప్రభుత్వ వైద్య పరంగా కానీ వైద్య విద్య రంగాల లోపల మరి వారికి ఉన్నటువంటి విద్యా అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తాం. వారికి ప్రభుత్వ వైద్యం నుంచి కొన్ని గంటల ట్రైనింగ్ కోచింగ్ కూడా ఇచ్చేసి వారికి ప్రభుత్వ పరంగా సర్టిఫికెట్లు ఇచ్చి ఈ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి అని మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నో మాటలు చెప్పింది. కానీ దానికి ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్న మా వైద్యులు మాకు తోచినంత సహాయం కూడా మా యొక్క మరి యొక్క మా యొక్క బతుకు తెరవైనటువంటిది మా జీవనోపాధి అటువంటి ఈ వైద్య వృత్తి కొనసాగించాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మాకు చట్టబద్ధత కల్పిస్తారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మటుకు మరి కాంగ్రెస్ పార్టీ కూడా మేము మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏ విషయం లోపల కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఏదైతే ఈ తక్కువ సమయం లోపల మరి ఇటువంటి దాడులు చేసినట్టయితే మరి ఇప్పుడు ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి గౌరవ మరి మన రేవంత్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వైద్య శాఖ మా మంత్రి దామోదర్ నరసింహరావు గారు మరి ఈ యొక్క ఈ R.M.P. P.M.P. గ్రామీణ వైద్యం లోపల చేసినటువంటి వైద్యుల్ని మరి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మేమేది చట్టానికి ద్రోహం చేస్తలేము, సంఘ విద్రోహ శక్తులం కాదు. సామాజిక సేవ చేసుకుంటూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్య సేవలు అందించుకుంటూ మా యొక్క పరిజ్ఞానం లోపల మాకున్న లిమిట్స్ లోపలనే మేము వైద్యం చేస్తున్నాం తప్ప మరి మేము లిమిట్స్ నుంచి ఎక్కడ చేస్తలేము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మీరు మాకు గ్రామీణ వైద్యులకు చట్టబద్ధత కల్పించాలి. అదేవిధంగా ప్రభుత్వ పరంగా మీరు ఏమైనా మాకు విద్యార్హతను బట్టి కానీ మీరు ఒక ట్రైనింగ్ లాంటి శిక్షణ తరగతులు లాంటి పెట్టి మళ్ళీ అవసరం అనుకుంటే ప్రభుత్వ పరంగా మమ్మల్ని ఈ యొక్క ఆర్ఎంపీ వ్యవస్థని కాపాడాల్సిన బాధ్యత, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ప్రజలు కూడా మరి పేద ప్రజలు ఇవాళ కార్పొరేట్ వైద్యం చేయాలంటే లక్షల లక్షల రూపాయలు మరి పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ పేద ప్రజలకు గ్రామీణ ప్రాంతం లోపల ఆర్ఎంపీ మిత్రులు 200, 300, మహా అంటే 500 రూపాయల ఖర్చుతోటే వైద్యం పూర్తి చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి మా యొక్క అనుభవం లోపల. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన రాష్ట్రంలో వచ్చినటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆర్ఎంపీ వైద్యుల సమస్యలను పరిష్కరించి మరి ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, లేనట్టయితే ప్రజా ఆగ్రహం లోపల మరి మా యొక్క వ్యతిరేకతను కూడా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రజల వ్యతిరేకత ఏదైతే ఉంటుందో మరి ప్రభుత్వాలకు చాలా మనకు వచ్చినపోయినాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే ఇచ్చిన హామీ మేరకు మా యొక్క చట్టబద్ధత ఆర్ఎంపీలకు కల్పించి మా కుటుంబాలను అందరినీ మా యొక్క దీని మీద ఆధారపడినట్టు మేమే కాదు, మా కుటుంబాలు కూడా ఉన్నాయి, మా పిల్లలు ఉన్నారు. కాబట్టి వీరందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి ఇవాళ పొద్దున్నే 10 గంటలకు 11 గంటలకే మరి సమాచారం ఇచ్చిన సందర్భం లోపల మరి మన మూడు మండలాల నుంచి వచ్చిన గ్రామీణ మా వైద్య సోదరులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా మరి మా తరపున కూడా మీరు కూడా మీడియా పరంగా కూడా మరి మీకు కూడా తెలుసు మేము ఎంత సేవలు చేస్తున్నామో గ్రామీణ ప్రాంతాల లోపల. మరి ఆ సేవలను గుర్తించి మీ పరంగా కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
జై ఆర్ఎంపీ! జై ఆర్ఎంపీ!